హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గివ్ వే గిఫ్ట్ అనేది ఇలా ఇది ఇస్తానండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి లైక్ నెంబరు సబ్స్క్రైబ్ చేసుకొని మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి ఈ వీక్ అనేది గివ్ వే ఉంటుందండి. మండే రోజు గివ్ వే తీస్తాను. ఆ గివ్ వేలో ఈ నల్లపూసలు డ్రా తీసి ఎవరికైతే ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి గివ్ వే గిఫ్ట్ ఇవ్వటం జరుగుతుందండి. ఇప్పుడు త్రీ వీక్స్ నుంచి గివ్ గిఫ్ట్ అనేది గివ్ వే అనేది తీస్తున్నాను. వాళ్ళకి గిఫ్ట్ గిఫ్ట్స్ అనేవి నేను పంపిస్తున్నాను గెలిచిన వాళ్ళకి. మీరు కూడా ఆఫర్ను మిస్ చేసుకోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసరికి మైక్రో గోల్డ్లో బ్యాంగిల్స్ అండి. ఇట్లాగా ఎనామిల్ పెయింట్ అయితే ఉంటుంది, ఇట్లా మెలక డిజైన్ అయితే ఉంటుందండి. ఫోర్ ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. సైజు మాత్రం టూ టెన్ కానీ two two eight two ten two eight available ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి జస్ట్ త్రీ ఫిఫ్టీ అండి, త్రీ ఫిఫ్టీ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా గ్రీను మెరూన్ కాంబినేషన్లో ఎనామిల్ పెయింట్ అయితే వస్తుందండి. సైజులు వచ్చేసరికి టూ ఎయిట్ టూ టెన్ సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ఇట్లా నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లాగా సైడ్ వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్స్ అయితే వస్తాయి. మధ్యలో బెంగాలీ బ్యాంగిల్ అండి, ఇది బెంగాలీ గాజు అని అంటారు. ఇట్లాగా సింపుల్గా సింగిల్ బ్యాంగ్ అయితే బ్యాంగిల్ అయితే వస్తుంది. ఇట్లా మధ్యలో వచ్చేసరికి ఇట్లా ఎనామిల్ పెయింట్ ఉంటుంది. ఇట్లా స్టోన్ అయితే ఉంటుందండి. రెడ్ కాంబినేషన్లో ఇట్లా రూబీ కాంబినేషన్లో స్టోన్ అయితే ఉంటుంది. ఓ సైజు వచ్చేసరికి టూ ఫోర్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఏ size two four size available ఉంది. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. కటింగ్ అనేది ఇలా ఉంటుంది, ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్లో ఉంటుంది. స్టోన్స్ అయితే ఫోర్ బ్యాంగిల్స్ అయితే వస్తాయి. ఇవి సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. Two four, two ten, two six, two two eight సైజులు అవైలబుల్ ఉన్నాయి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించిన దాంట్లోనే ఇట్లా టూ బ్యాంగిల్స్ యాడ్ అయినట్టుగా ఉంటాయండి. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. మధ్యలో వచ్చేసరికి రూబీ వైట్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. స్టోన్ వచ్చేసరికి ఇవి కూడా సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చూడండి డిజైను, ఇదొక డిజైను, ఇదొక డిజైను, దీనికి దీనికి వేరియేషన్ అనేది ఉంటుంది. చూసుకోవచ్చు. ఇట్లా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. సైజులు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. సింగిల్ బ్యాంగిల్ అయితే వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసరికి టూ బ్యాంగిల్స్ ఉన్నాయి. ఇట్లా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఉంటుందండి. మధ్యలో వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో రూబీ విత్ వైట్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. సైజులు వచ్చేసరికి అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. చక్కగా ఇట్లాగా కాలేజీ గర్ల్స్కైనా, సింగిల్గా డ్రెస్సుల మీదకైనా, శారీస్ మీదకైనా ఇట్లా సింగిల్గా వేర్ చేయాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయండి బ్యాంగిల్స్ అయితే. ఒక్కటేసుకోవచ్చు అంటే ఇట్లా సింగిల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. హ్యాండ్కి వచ్చేసరికి ప్రైస్ సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందాక చూపించిన దాంట్లో ఇదిగోండి వైట్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి ఓన్లీ రూబీ కాంబినేషన్ ఏనండి. ఇట్లా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. ఫ్లవర్ డిజైన్లో మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. స్టోన్ అనేది ఇట్లాగా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. మధ్యలో వచ్చేసరికి డిజైన్ ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారు అమ్మవారు అయితే. ఇట్లా సింగిల్ బ్యాంగిల్ వేర్ చేయొచ్చు. టూ బ్యాంగిల్స్ అయితే వస్తాయండి. సైజులు వచ్చేసరికి అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. freeshipping అనేది అవైలబిలిటీ ఉంటుంది. సైజులన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. Daily long video, short video ఉంటుందండి. ఒకసారి వీడియోస్ అన్ని చెక్అవుట్ చేయండి. ఫ్రీ గిఫ్ట్స్ కూడా అయితే ఉన్నాయండి. హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళకి హోల్సేల్ బల్క్లో అయితే హోల్సేల్గా ఇస్తానండి. కావాల్సిన వారు వాట్సాప్ నెంబర్కి సెండ్ మెసేజ్ చేయండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయి మీ దాకా అయితే. Thank you for watching. Bye అండి.